భూములుగా ఈ మధ్య నువ్వు చెప్పిన మాట వింటున్నావు గనక మమ్మీ నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటుంది. ఏం గిఫ్ట్ కావాలి?
Study table.
Okay, కళ్ళు మూసుకో. Close your eyes.
ఒక్క ఐ మూసుకుందేంటి?
దొంగ.
Mommy, is it study table?
Yes.
Daddy, come.
Daddy come. బుడిదానికి కూడా గట్టిగానే అర్థమైందండో, అమ్మ ఓన్లీ అట్టపెట్ట చూపిస్తుంది, అసలు ఫిక్సింగ్ అంతా నాన్న చేస్తాడని. మొన్న ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ చిన్న పాపకి స్టడీ టేబుల్ ఉంది. దానిపైన రెండు గంటలు కూర్చొని పెయింటింగ్ అది ఇది ఏదో చేసేసుకుంది. మమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు. ఇన్ కేస్ ఇంట్లో కూడా కొంటే అంతే కుదురుగా ఉంటుందేమో అన్న ఆశతో కొనేసా.
భూమి చే You wanna sit? Bhumi is sitting on a chair. You like it?
పాపం బిడ్డ కోసం ప్రేమతో స్టడీ టేబుల్ ఫిక్స్ చేస్తుంటే దెబ్బ తగిలింది చేయికి. అయితే టక్క టక్క పోయి అదే పసుపు తెచ్చి రాసేసింది వాళ్ళ నాన్నకి. భూమిగాడైతే సూపర్ ఎక్సైటెడ్.
నచ్చిందా study table?
Yeah, Mommy. Thank you, Daddy.
ఇంతకీ బుడిదాని స్టడీ టేబుల్ మంచిగానే ఉందా లేదా?